సృష్టి ప్రారంభము నుంచి మనిషి పాపము అనే అంధకారములో జీవిస్తూ ఉంటాడు. పాపపు పొరలు కన్నులకు కప్పినప్పుడు మనిషి తన చుట్టూ ఏమి ఉన్నది అనేటువంటిది చూడలేడు, చూసేటువంటిది అర్థం చేసుకోలేడు, అవగాహన చేసుకోలేడు. ఎందుకు అంటే పాపము ఆయనను క్రమ్మి వేసి ఉంటుంది కాబట్టి అదే దృష్టితో చూస్తాడు తప్ప వాస్తవమేమిటి అనేటువంటిది అర్థం చేసుకునేటువంటి అవకాశము ఆ మనిషికి ఉండదు. ఆ పాపము నుంచి బయటపడితే తప్ప కొద్ది కొద్దిగా అవగాహన చేసుకుంటూ వాస్తవమేమిటి, సత్యమేమిటి అని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ మనిషి అన్ని విషయాలు స్పష్టంగా గ్రహించగలుగుతాడు, అన్ని విషయాలు స్పష్టంగా చూడగలుగుతాడు. ఈ ప్రక్రియ మనకు ప్రభువు బెత్సయిదా గ్రుడ్డివానిని స్వస్థపరచినటువంటి ఉదంతములో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి మనము ఆ సంఘటనను జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రజలు ఆ అంధుని ప్రభువు వద్దకు తీసుకుని వస్తూ ఉన్నారు. అంధుడు సహజంగా ఏమీ చూడలేడు, ఏదో ఒకరి సహాయము ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రభువు వద్దకు, వెలుగు వద్దకు చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు సహాయపడుతూ ఉన్నారు. అందుకే వాళ్ళు ప్రభువు వద్దకు తీసుకుని వస్తూ ఉన్నారు. ప్రభువు ఏం చేస్తూ ఉన్నారు? చేయి పట్టుకొని ఊరి వెలుపలకు తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆ ఊరిలో స్వస్థత చేయడం లేదు, ఆ మనుషుల మధ్య స్వస్థత చేయడం లేదు. వారందరినీ ఆ ఊరిని వదిలిపెట్టి ఊరి బయటకు తీసుకుని వెళుతూ ఉన్నారు. అక్కడ ప్రభువు ఉమ్ము నీటితో తాకుతూ ఉన్నారు. మొట్టమొదట ప్రశ్నించినప్పుడు మనుషులు కనిపిస్తున్నారు కానీ చెట్ల మాదిరిగా అస్పష్టంగా కనిపిస్తున్నారని ఆ వ్యక్తి చెబుతూ ఉంటాడు. రెండవసారి తాకి సూటిగా కళ్ళలో చూచినప్పుడు అప్పుడు ఆయనకు స్పష్టమైనటువంటి చూపు వస్తూ ఉంటుంది. ప్రభువు ఆ తరువాత తిరిగి ఆ ఊరు వెళ్ళొద్దని చెప్పి ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఈ సంఘటన ప్రభువు ఏ విధముగా ఆయనను స్వస్థపరచారు అనేటువంటి ఈ ప్రక్రియ మనకు స్పష్టమైనటువంటి మార్గాన్ని, మనము వ్యసనాలతోటి పాపముతోటి అంధకారములో ఉన్నటువంటి సమయములో ఏ విధముగా అంధకారాన్ని వదిలివేసి, అంధత్వాన్ని వదిలివేసి మళ్ళీ చూపు కలిగినటువంటి వారిముగా జీవించాలి అనేటువంటిది స్పష్టం చేస్తూ ఉంటుంది.
అంధుణ్ణి ప్రభువు వద్దకు తీసుకుని వచ్చినట్లుగా మనలను కూడా, అంటే పాపములో కానీ వ్యసనాలలో కానీ జీవించేటువంటి వారిని ఎవరో ఒకరు సన్మార్గంలోనికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. దేవుని వద్దకు తీసుకురావాలి, దైవ సన్నిధికి తీసుకుని రావాలి, దివ్య సంస్కారాలు స్వీకరించేటట్లు చేయగలగాలి. అదే పాపి వేసేటువంటి మొదటి అడుగు, లేక అంధ పాపము అనే అంధకారములో ఉన్నటువంటి వ్యక్తి వేసేటువంటి తొలి అడుగు. ఒకసారి దైవ సన్నిధిలోనికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దేవుడే ఆ మనిషిని మిగిలినటువంటి మనుష్యుల నుంచి వేరుపరుస్తారు. ఎందుకు అంటే ఎప్పుడైతే మనము దైవ సన్నిధిలోనికి వస్తామో మిగిలిన ప్రపంచానుభూతికి దైవ సన్నిధిలో ఉండేటువంటి అనుభూతికి తేడా ఉంటుంది. హృదయ పరివర్తన చెందండి అన్నటువంటి ప్రభువు మాటలకు పరమార్థముగా ఇక్కడ మనము ఎప్పుడైతే దైవ సన్నిధిలో ఉండి దేవుని ఎడల భయభక్తులు పెంచుకుంటూ ఉంటామో ఆటోమేటిక్గా పాపము, పాప స్వభావాలు, పాప ప్రేరకాల నుంచి విడిపోతూ ఉంటాము. ఆ విడిపోయినప్పుడు ప్రభువు ఏం చేస్తూ ఉన్నారో, ఊరి బయట ఉమ్మి నీటితో ఆయన కళ్ళను త్రాకుతూ ఉన్నారు. ఉమ్మి నీటితోటే ఎందుకు తాగుతూ ఉన్నారు అంటే అక్కడ ఉమ్మి అనేటువంటిది మనము బయటకు ఊసివేస్తూ ఉంటాము, చీత్కారానికి గుర్తుగా ఉంటుంది. అదే ఉమ్మి మళ్ళీ మనకు జీర్ణానికి ఉపయోగపడుతూ ఉంటుంది. లోపల ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి పని ఉపయోగపడే పని, బయటికి వచ్చిన తర్వాత చీత్కారము మరొక రకమైనటువంటి పనికి ఉపయోగపడుతూ ఉంటుంది ఉమ్మి. కాబట్టి లోపల ఉన్నప్పుడు బయట ఉన్నది బయటకు వచ్చిన తర్వాత చీత్కారానికి గురయ్యేటువంటిది దానితోటే స్వస్థత చేస్తూ ఉన్నారు. అంటే ఈ లోకములో పనికిరానిది అనేటువంటిది ఏదీ లేదు. మనము ఏవైతే పనికిరావని పారవేస్తూ ఉంటామో అవే ఉపకరణాలను వినియోగించుకునే ప్రభువు స్వస్థత ఇస్తూ ఉన్నారు. అంటే ఈ లోకాన్ని మనము పూర్తిగా వదిలివేయాలని కాదు, ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. ఏ లోకమైతే మనలను పాపానికి పురుకొల్పుతూ ఉంటుందో, ఏ మనుషులైతే మనం పాపం చేయడానికి ప్రేరకాలు అవుతూ ఉన్నారో, ఏ మనుషులైతే మనలను పాపపు ఊబిలోనికి లాగుతూ ఉంటారో, అదే మనుషుల మధ్య అదే మనుషుల ద్వారా మళ్ళీ మనము మంచి వాళ్ళగా మారాల్సినటువంటి అవసరము ఉంటుంది. అదే మనుషుల ఆసరాతో మళ్ళీ మనము సత్యములో జీవించాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఆ మనుషులే మళ్ళీ మనకు ఆధారము. ఈ సత్యాన్ని గుర్తు చేస్తూ ప్రభువు ఉమ్ము నీటితో ఆయన కళ్ళను తాకుతూ ఉన్నారు.
అన్ని అద్భుతాలలో మాదిరిగా మరుక్షణంలోనే ఆయనకు స్వస్థత కలగటల. మొదటిసారి ఆయనకు చెట్ల మాదిరిగా మనుషులు కనిపిస్తున్నారంటే మెల్లగా వాస్తవాన్ని చూడడానికి మొదలు పెడుతూ ఉన్నాడు. మనుషుల నుంచి మనం దూరంగా పోవడం కాదు, కానీ అదే మనుషుల మధ్య జీవిస్తూ ఉన్నప్పుడు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకోగలగాలి, అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఒకేసారి మనకు అన్ని విషయాలు అవగాహన కాకపోవచ్చు, అంత తెలివితేటలో విజ్ఞానము మనకు లేకపోవచ్చు, కానీ దైవ సన్నిధిలో ఉండి దేవుని వాక్కును అనుసరిస్తూ తద్వారా చుట్టూ ఉన్నటువంటి మనుషులను, పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా అంచెలంచెలుగా ప్రతిదీ మనకు అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది చేయవచ్చు, ఏది చేయకూడదు, ఏ సమయంలో దేనిని అనుసరించాలి, ఏ సమయంలో దేనిని విడనాడాలి అన్నటువంటి జ్ఞానము మనకు రావడం ప్రారంభమవుతూ ఉంటుంది. రెండవసారి ప్రభువు ఆయన కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉన్నారు. సూటిగా చూసినప్పుడు పూర్ణ స్వస్థత కలుగుతూ ఉంటుంది. ప్రభువు ఆయన కళ్ళలోకి సూటిగా చూస్తున్నారు అంటే ఇక్కడ ప్రభువు మన కళ్ళలోకి సూటిగా చూస్తున్నారు. ఎప్పుడు మనము దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు, మనలోనికి ప్రభువు వచ్చినప్పుడు, మనసు పెట్టి మనము దివ్య వాక్కును, దేవుని వాక్కును చదవగలిగినప్పుడు, మనసు పెట్టి మనము ఆ దేవుని వాక్కును ధ్యానం చేసినప్పుడు ప్రభువే స్వయముగా మనతో మాట్లాడుతూ ఉంటారు. ప్రభువే స్వయముగా మన హృదయంలోనికి గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటారు. అప్పుడు మన స్థితి ఏమిటి అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. మనం ఏం ఆలోచిస్తున్నాము, ఎలా ఆలోచిస్తున్నాము అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది. ఆ పవిత్ర గ్రంథాన్ని జాగ్రత్తగా మనము అవగాహన చేసుకున్నప్పుడు, అది మనలను తాకినప్పుడు, దివ్య సత్ప్రసాదము మనము స్వీకరించినప్పుడు, ప్రభువే నాలో ఉన్నారు అన్నటువంటి స్పృహ మనకు కలిగినప్పుడు సమస్తము మనకు స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇక నుంచి జీవించేది నేను కాదు, నాలో ఉన్నటువంటి క్రీస్తు అని చిన్నప్ప గారు అంటూ ఉన్నారు. మనము క్రీస్తు మాదిరిగా రూపొందుతూ ఉన్నాము కాబట్టి అన్ని విషయాల్లో మంచి చెడుల జ్ఞానము మనకు కలుగుతూ ఉంటుంది. అందుకే మనము పవిత్ర ఈ భద్రమైన అభ్యంగనము అనేటువంటి దివ్య సంస్కారాన్ని స్వీకరిస్తున్నాము. దాని ద్వారా పవిత్రాత్మ వరాలు, జ్ఞానము, బుద్ధి, తెలివి, విమర్శ, దృఢము అనేటువంటి వరానుగ్రహాలు మనకు ఇవ్వబడుతూ ఉన్నాయి. వాటి ద్వారానే మంచి చెడుల తేడాను గ్రహించడానికి, మంచిని మాత్రమే అనుసరించడానికి స్పష్టమైనటువంటి చూపు, స్పష్టమైనటువంటి అవగాహన మనకు కలగడానికి అవకాశము ఉంటుంది. చివరిలో ప్రభు అన్నటువంటి మాటను మనం ఎప్పుడూ మరచిపోకూడదు. తిరిగి ఆ ఊరు వెళ్ళవద్దు అని ఆజ్ఞాపించారు. చెప్పడం మాత్రం కాదు, ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. మనము ఏ పాపాలనైతే వదిలివేస్తూ ఉన్నామో, మనము ఏ వ్యసనాలనైతే వదిలివేస్తూ ఉన్నామో తిరిగి వాటిలోనికి మళ్ళీ తిరిగి చూడకూడదు, వెళ్ళకూడదు. అందుకే మనకు పాప సంకీర్తనం అనేటువంటి దివ్య సంస్కారము ఉపయోగపడుతూ ఉంటుంది. ఒకసారి మనము పాపాలను ఒప్పుకొని ఇక చెయ్యను అని గట్టి ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాము అక్కడ. మరి ఆ ప్రతిజ్ఞ చేసిన తర్వాత మళ్ళీ వెనుకకు వెళ్ళి అదే ఊబిలో పడిపోకూడదు, మళ్ళీ అదే పాపములో పడిపోకూడదు. మనము మళ్ళీ అక్కడకు వెళ్లకుండా ఉంటే రక్షింపబడిన వారి సమూహంలో ఉంటాము. మళ్ళీ వెళ్ళినట్లయితే మళ్ళీ మనకు సహాయపడేవారు ఎవరూ ఉండకపోవచ్చు. ప్రజలు మొదట అంధుణ్ణి తీసుకుని వచ్చినట్లు మనకు సహాయం చేసినట్లు రెండోసారి మళ్ళీ మనకు సహాయం చేసేవాళ్ళు ఉండకపోవచ్చు. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ తిరిగి కుక్కతోక వంకరలాగి మనిషి ఇదే పాపపు ఊబిలో పడిపోతాడో, చెప్పడం అనవసరం అనేటువంటి భావన ఇతరులకు వచ్చింది అంటే మనకున్నటువంటి ఆ చిన్ని ఆలంబన కూడా పోతుంది. మనము ఎందుకు పనికి రాకుండా చేజేతుల రక్షణ పోగొట్టుకున్నటువంటి వారం అవుతూ ఉంటాము. కాబట్టి మళ్ళీ వెనుకకు తిరిగి చూడకూడదు. ప్రభువు ప్రసాదించినటువంటి ఆ జ్ఞానముతో మంచి చెడుల విచక్షణను ఎప్పటికప్పుడు మనము బేరీజు వేసుకుంటూ మంచిని మాత్రమే చూడగలిగేటువంటి మనస్తత్వాన్ని సంతరించుకోవాలి. కాబట్టి ఆ విధమైనటువంటి జ్ఞానాన్ని మనకు ప్రసాదించమని, మనలో ఉన్నటువంటి ఆ అంధత్వాన్ని పోగొట్టుకునేటువంటి బుద్ధిని మనకు ప్రసాదించమని, తద్వారా ప్రభువు ఇచ్చేటువంటి ఆ వరానుగ్రహాల చేత మనము మంచిని మాత్రమే చూడగలిగే దేవునికి ప్రీతికరమైన వ్యక్తులముగా జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున.